మాకు పెళ్ళయి 3 ఏళ్ళు. ఆయనకు ఎలాంటి అలవాట్లు ఉండేవి కాదు. చాలా బుద్ధిమంతుడు. కానీ రాను రాను మా ఆయన ప్రవర్తనలో తేడా వచ్చింది. ఉదయమే లేచి పాలకెళ్ళి పాలు తీసుకొచ్చి టీ చేసేవాడు. ఇల్లంతా శుభ్రం చేసేవాడు. తలస్నానం చేసి దేవుడికి పూజ చేసేవాడు. నేను లేచేసరికి ఆయన సగం పనులు పూర్తి చేసేవాడు. అలాంటి నాకు భర్త దొరికినందుకు నేను చాలా సంతోషపడేదాన్ని. నా స్నేహితులంతా కూడా నువ్వు చాలా అదృష్టవంతురాలివే అని మెచ్చుకునేవాళ్ళు. కొందరేమో నా కాపురం చూసి కుళ్ళుకునేవాళ్ళు. మా ఆయన నన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండేవాడు కాదు. ఎప్పుడైనా ఫంక్షన్కి వెళితే అందరి చూపు మా పైనే ఉండేది. అందరూ మమ్మల్ని చూడలేక ఏడ్చేవాళ్ళు. చిలకా గోరింకల్లా ఉండే మా మధ్య నిప్పులు పోయాలని ఎంతమందో ప్రయత్నాలు చేసేవాళ్ళు చూడలేక. చాలామంది అనుకునేవారు. అయినా నేను ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకునేదాన్ని. ఏ దుష్ట శక్తులు మా మధ్య ఉన్నా అనే మా అనుబంధాన్ని దెబ్బతీయకుండా మా దేవాన్ని చూసుకునేదాన్ని. ఏ దుష్ట శక్తులు మా మధ్య ఉన్నా మా అనుబంధాన్ని దెబ్బతీయకుండా చూసుకునేదాన్ని. కానీ క్రమంగా మా ఆయన ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఆయన గతంలో ఉన్నట్టు కాకుండా కాస్త మారిపోయారు. నాపై తనకి ప్రేమ తగ్గింది. నన్ను తిట్టడం మొదలు పెట్టాడు. ఎప్పుడు నిరుత్సాహంగా ఉంటాడు. వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకుల వల్ల ఆయన వ్యక్తిత్వంలో మార్పు వచ్చింది. ఈ క్రమంలో ఆయన రోజు తాగటం మొదలుపెట్టాడు. ఏంటండి ఇలా చేస్తున్నారు అని అడిగితే, చాలా ఒత్తిళ్లకు గురవుతున్నాను, రోజు ఒక్కసారి తాగుతా అంటూ బతిమిలాడేవాడు. నేను కూడా ఆయన టెన్షన్ని గమనించి ఓకే అన్నాను. ఇక నేను అనుమతి ఇవ్వటంతో నా ముందే ధైర్యంగా తాగేవాడు. నేను ఆయనకు ఆమ్లెట్లు వేసి ఇచ్చేదాన్ని. ఈ మధ్య ఒకరోజు ఇద్దరం కలిసి తాగుదామని అడిగాడు. నాకు అసహ్యం వేసింది. ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారని అడిగి అరిసా. కానీ మా ఆయన ఎక్కడో చదివాడంట, భార్యాభర్తలిద్దరూ కలిసి తాగితే వారి మధ్య బంధం మరింత గట్టిపడుతుందని చెప్పారంట. నాతో అలా చెప్పాడు. నాకు ఒకసారి బలవంతంగా మందు తాగిచ్చాడు. అలా అప్పుడప్పుడు నేను కూడా ఆయనకు కంపెనీ ఇవ్వటం మొదలుపెట్టాను. సరే, ఆ సంగతి అలా ఉంచితే ఇప్పుడు మా ఆయనకు సమస్యలన్నీ పరిష్కారం అయ్యాయి. అంత పెద్దగా టెన్షన్లు ఏమీ లేవు. కానీ నా భర్తను నేను దారిలోకి తెచ్చుకున్నాను అని మొదట సంతోషపడేదాన్ని. మొదటగా ఆయన చూపించిన ప్రేమకు కరిగిపోయి, మొదట్లో బాగుండేవాడు కదా, ఆయన చూపించిన ప్రేమకు కరిగిపోయి నేను ఆయన దారిలోకి వెళ్ళాను. ఆయన ఏం చెప్పినా ఏం చేసినా ఏం చెప్పినా కూడా నేను నో అనేదాన్ని కాదు. కానీ అనలేకపోయేదాన్ని నో అని. ఆయన ఒక్క క్షణము నా పక్కన లేకుంటే విలవిలలాడిపోయేదాన్ని.
విలవిలలాడిపోతున్నాను. అయినా ఈ మగవాళ్ళు చాలా మాయగాళ్ళండి. ఆడవాళ్ళు ఇలా విలవిల పోయేటట్టుగా ఈ మగవాళ్ళు చాలా మాయ చేస్తారు ఆడవాళ్ళని. ఎలా వారి వలలో వేసుకోవాలో వారికి బాగా తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు. ముఖ్యంగా మా ఆయన మాత్రం ఈ విషయంలో పెద్ద జాదుగాడండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేసి లైక్ కొట్టండి. బాయ్.